నిన్నటి దినమందు తిరుపతి పట్టణంలో విద్యార్థి సంఘాల నాయకులు వి- అక్బర్ వినోద్ని అతి కిరాతకంగా కిడ్నాప్ చేసినటువంటి తిరుపతి మోహన్ బాబు యూనివర్సిటీ వారిపైన చర్యలు తీసుకోవాలని డోన్ పట్టణం సంకల్ప రూరల్ అర్బన్ డెవలప్మెంట్ వ్యవస్థాపకుడైన మధుశేఖర్ నేను డిమాండ్ చేస్తున్నాను. మా డిమాండ్ ప్రధానంగా మూడే. ఈ యొక్క విద్యార్థి సంఘాల నాయకులని నారా లోకేష్, చంద్రబాబు నాయుడు గారు అది అనుమతి లేకోకుండా ఒక జీవో ఇచ్చాడు. ఆ జీవో పైన అనేక సంఘాలు మేము పోరాడాం, కానీ ఆ యొక్క జీవోని ఇంతవరకు వెనక్కి తీసుకోలేదు. రెండోది ఏమంటే, మన దినమందు చైతన్య కాలేజీలో ఒక పిల్లోడు విరివేసుకొని చనిపోతే దానిపైన ప్రశ్నించడానికి వెళ్ళినటువంటి ఎస్ఎఫ్ఐ విద్యార్థులని అక్కడ ఉన్నటువంటి పోలీసు వారు జూదం ప్రదర్శించి వారిపైన దాడి చేశారు. మరి మూడో యొక్క వి- విన్నపం ఏమంటే, ఈ దీనిపైన కూటమి ప్రభుత్వమైన విద్యాశాఖ మంత్రి అయిన నారా లోకేష్ గారు, ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా కూటమి ప్రభుత్వంలో భాగమైన బీజేపీ ప్రభుత్వం, వీరు ముగ్గురు స్పందించి ఇటువంటి దాడులు భవిష్యత్తులో చేయకోకుండా ఉండేటకు గట్టి నిర్ణయాలు తీసుకోవాల్సిందిగా మేము ఈ యొక్క డోన్ పట్టణం అనేటువంటి మేము విద్యా సంఘాల తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఇటువంటివి మరోసారి పునరుద్ధం అయితే మేము రోడ్లపైన వచ్చి పోరాడడం కానీ వెనుకాడమని ఈ యొక్క ప్రభుత్వానికి గట్టి హెచ్చరిస్తున్నాము. కాబట్టి ఈ యొక్క ఈ యొక్క దానిపైన కఠినమైన చర్యలు తీసుకోవాల్సిందిగా మేము కోరుచున్నాము.